శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కొత్త ఉదయం తలుపు తట్టబోతుంది బిడ్డ. నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం ఈ క్షణమే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్న కోరిక నా ముందుంచావు కదా, అదంతా నాకు తెలుసు. ఇప్పుడు ఆ యొక్క కోరిక తీరే క్షణం వచ్చేసింది. ఇదే ఆఖరి ఛాన్స్ తల్లి నీ, కాబట్టి శ్రద్ధగా విను. నీ మాటల్లో అర్థమేంటో, అంటే నీ సాయి మాటల్లో అర్థమేంటో నీకే అర్థమవుతాయి. దేనికైనా సరే నువ్వు ఆశపడ్డావా, ఇది నెరవేరాలంటే కాలం కూడా నీకు కలిసి రావాలమ్మా. కాలం కలిసి వచ్చేంత వరకు కూడా ఓపిక పట్టాలి. అలా కాకుండా ప్రతీది కూడా జరిగిపోవాలని అప్పుడే అనుకుంటే కుదరదు కదా. జరగాల్సిన సమయానికి తప్పకుండా అయి జరుగుతుంది. ఒక చెట్టుకున్న మొగ్గ విచ్చుకుని పుష్పంగా రూపుదిద్దుకోవడానికి కొంత సమయం పడుతుందని నీకు తెలుసు. ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధాలు వెదజల్లే అందమైన పుష్పం నీకు లభిస్తుంది. ఆలోగా ఎన్ని బిందెలు నీళ్లు పోసినా సరే కోరుకున్న పుష్పం లభ్యం కాదు. కొన్ని కార్యాలు నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించాలి తల్లి. కాలం కలిసి వచ్చేంత వరకు ఆగాలి, ఓర్పుతో వ్యవహరించాలి. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లుగా జరుగుతాయమ్మా. వసంతం కోసం చెట్లు నిరీక్షించవు, ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంత గమనంలో చెట్లు చిగురిస్తాయి. అలాగే నువ్వు కూడా చేయవలసిందంతా కూడా త్రికరణ శుద్ధితో నిర్వహించాలి తల్లి. ఫలితం కోసం ఎదురు చూస్తూ చూడొద్దు. అర్థం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేయొద్దు బిడ్డ. నేడు జరిగిందని రేపు తప్పకుండా జరుగుతుందని ఆశతో ముందుకు సాగాలి తప్ప అప్పుడు జరగలేదు కదా అని ఈరోజు నువ్వు కృంగిపోకూడదు తల్లి. రామాయణంలో శబరి శ్రీరాముడి దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమైంది. రాముడికి ఆతిథ్యమిచ్చి ధన్యురాలయ్యింది. శబరి భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది. అంటే శ్రీరాముడు అరణ్యవాసమే కదా కారణం. కాబట్టి అంతవరకు కూడా కలిసి రానప్పుడు ఎదురు చూస్తూనే ఉంది. అలాగే ఎంత క్లిష్ట పరిస్థితులైనప్పటికీ కూడా కొంత నిరాశ నిస్పృహలతో కృంగిపోతారు కదా. ఆ పరిస్థితుల్లో మనిషి ఆశ్రయించాల్సింది ఆశావాదాన్ని. ఆశని కొంచెం పెంచుకోవాలి.
ఎన్ని ప్రతికూల పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పుడైనా సరే వాటి నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలు ఆలోచించాలి. లేకపోతే నిరాశ పడకూడదు బిడ్డ. జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ ఒక దశ అంటే ముగిసిపోయింది. అయినా సరే ఆశ ఆ రాముడు గుండెల్లో చిగిరించింది. చిగిరించే ప్రయత్నాలు కొనసాగించారు. సీతమ్మ జాడ కనిపెట్టి రామకార్యాన్ని పూర్తి చేశారు హనుమంతుడు. అందుకే మన మనసులో ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనే నింపుకోవాలి బిడ్డ. ఎప్పుడు కూడా మనిషికి విజయ తీర అంటే అవే మనిషికి విజయ తీరాన్ని చేకూరుస్తాయి. కాలం కలిసి రానప్పుడు సంక అంటే ఏదైనా సరే పరిస్థితులు ఒకటిగా చుట్టుముట్టినప్పుడు వాటిని తప్పించుకోవడమే నీ యొక్క ప్రయత్నం. ప్రయత్నం చేయకుండా కొందరు ఇతరులపై నిందలు మోపుతూ ఉంటారని భావిస్తూ ఉంటారు. నీ నీ యొక్క పరిస్థితులు కూడా మౌనం వరకు కారణమని తెలుసుకోవాలి బిడ్డ. ఆ సమయంలో సానుకూల ధోరణి, ఆశా దృక్పథం నీ ఆలోచనతో మార్చుకుంటే జీవితమే అద్భుతంగా మారిపోతుంది. మూడు బారిన వృక్షం ఎల్లప్పుడూ కూడా అలా ఉండదు కదా. కొంతకాలం తర్వాత చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలాన్ని కూడా ఇస్తుంది. అలాగే మనిషి కూడా ఆశను బలంగా చేసుకుని ఎప్పటికైనా సరే కలిసి వస్తుందని నమ్మకంతో ముందుకు సాగాలి తప్పితే దిగులు చెందవద్దు. నిజానికి కాలం ఎప్పుడు కూడా మనిషికి ఆశాకిరణమే బిడ్డ. బ్రతకాలని బోధిస్తూ ఉంటుంది. మంచి కాలం వస్తుందని భరోసా ఇస్తూ ఉంటుంది. అందుకే కాలాన్ని భగవంతుడు స్వరూపంగా చెప్తూ ఉంటారు శాస్త్రాలు. అలాంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోమని, భగవంతుడు అనుసంధానం ఏర్పరచుకోమని మన అర్హతను పెంచుకుంటూ ఉంటే తప్పకుండా ఈ కాలం భగవంతుడు మనకి అన్నీ కూడా చేకూరుస్తారని చెప్పబడుతుంది. నిజానికి ఏదైనా సరే బాగా కష్టపడితే తప్పకుండా అది మనకి దక్కుతుంది. ఇది అక్షరాల నిజం. భగవంతుడు నీ యొక్క కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో తప్పకుండా ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి మనిషి భగవంతుడికి అనుసంధానం ఏర్పరచుకోవాలి. అయితే కష్టం అనేది అంటే కష్టం రాగానే భగవంతుణ్ణి నిందించకూడదు. నిరంతర సాధనతో ముందుకు సాగితే విజయం రాక ఏమవుతుంది చెప్పు. అలా కాకుండా నువ్వు ఎప్పుడు కూడా నిరాశ చెందుతావో ఆ నిరాశ అనేది ఎప్పుడు కూడా ఎక్కువై బాధను చేకూరుస్తుంది బిడ్డ. నీ మనసులో ఆ బాధ మరింత పెరిగి నీ యొక్క దిగులు అమితమైన దిగులుగా మారిపోతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిదని గుర్తుంచుకో. నేడు నీదిగా అయ్యింది, రేపు ఇంకొకరు సొంతము కావచ్చు. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం బిడ్డ. ఆ ప్రకృతి సహజంగా ఉన్నదాని గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. కాలం ఎలా చెబితే అలా పోయినప్పుడు తప్పకుండా నీకు మంచి కాలమే వస్తుందని గుర్తుంచుకో. దేవుడు పట్ల నమ్మకం ఉంచితే, పరిస్థితులు నమ్మకాన్ని ధైర్యాన్ని పోగొట్టుకోకుండా ఉంటే, తోటి వారితో ఉన్న మంచిని మాత్రమే చూడగలిగితే, వారిలో ఉన్న చెడు లక్షణాన్ని పట్టించుకోకుండా ఉంటే, నీకు నువ్వు మంచిగా ఉన్నామా లేదనేది మాత్రమే నువ్వు చూసుకోవాలి. నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోతే విజయం రాక ఇంకేం వస్తుంది చెప్పు బిడ్డ.
సాయి అనే నామం ఈ విషయంలో దివ్యధామమని నువ్వు ఎప్పుడు నమ్ముతావు కదా? ఈ యొక్క మాటలన్నీ కూడా నీ మనసులో నీ భగవ అంటే ఎప్పుడైతే నీ భగవంతుడి నామాన్ని సాయిని తలుచుకుని విన్నావో నీ పాపాల కొండనంతా కూడా నుజ్జు నుజ్జు చేసి అతలాకుతలం చేస్తాను తల్లి. కాబట్టి భగవంతుడి నామాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండో నీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించవచ్చు. భగవంతుడు అండగా ఉంటాడు. ఈ సాయి అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. అంటే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.